సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ పెళ్ళి లొల్లి. రచన పెద్దపల్లి తేజస్వి. ఆ రోజు శుక్రవారం. ఈరోజు కూడా ఆలస్యంగా లేస్తే ఎలానే, భయం లేకుండా పోతుంది, తొందరగా లేగు అంటూ తిడుతున్న స్వరంతోనే కూతుర్ని నిద్రలేపింది సరస్వతి. అప్పుడే వదులుతున్న నిద్రమత్తులో నుండి ఒక స్వరం, అమ్మా నీతో ఎప్పుడు ఇంతే, నువ్వు పడుకోవు, నన్ను పడుకోనివ్వవు అంటూ దుప్పటి మొహం మీదికి లాక్కొని కునుకేసింది. పక్కనే కూలరు చల్లని గాలిని అందిస్తుంది. వంటగది నుండి సరస్వతి తిట్లు ఆగిపోయాయి. కొద్దిసేపటి తర్వాత ఉలిక్కిపడి చటుక్కున దుప్పటి తీసి పరిగెత్తే నడకతో సరస్వతి దగ్గరికి వెళ్ళింది కూతురు శోభ. హా, ఇంక మొదలు పెట్టవే, ఈరోజు ఏం కలొచ్చింది? కంగారు పడుతున్న కూతుర్ని చూసి అడిగింది సరస్వతి. నాకు కల వచ్చిందని నీకెలా తెలుసమ్మా అంటూ ఆశ్చర్యంగా అడిగింది శోభ. నువ్వు లేచి నా దగ్గరికి వచ్చేదే నీకొచ్చిన కలలు చెప్పడానికి కదే, సరస్వతి తన పని చేసుకుంటూనే అన్నది. నీ తెలివితేటలు మామూలుగా లేవమ్మా. అయినా నాకొచ్చిన విలువైన కలలను ఏదో తల్లివి కదా అని నీకు చెప్తుంటే వెటకారం చేస్తున్నావు. అందుకే నీకివాళ నా కల చెప్పను పో అంటూ డాన్స్ చేస్తూ వెళ్ళిపోయింది శోభ. శోభకి వేగం ఎక్కువ. ఆ మాటల్లో చేతల్లో రెండింటిలోనూ వేగమే. అందుకే ఆ వీధి మొత్తానికి అల్లరి గడుగ్గాయని అంటుంటారు. శోభ తయారై పూజ చేసుకుంటున్న సరస్వతి దగ్గరికి చేరుకుంది. సరస్వతికి భక్తి ఎక్కువే. ఉదయాన్నే లేస్తుంది, భక్తితో పూజలు చేస్తుంది, కమ్మని ప్రసాదాలు వండుతుంది. సరస్వతి వాళ్ళ ఇంట్లో ఉదయం టిఫిన్స్ కంటే ప్రసాదాలే ఎక్కువగా ఉంటాయి. వచ్చేవారం అమ్మవారికి నువ్వే పూజ చెయ్యాలి. రేపు నువ్వు పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళాక పిల్లకి పూజలు కూడా సరిగ్గా రావు అంటే నేను భరించలేను బాబోయ్, పాయసం నైవేద్యం పెడుతూ కూతురితో చెప్పింది సరస్వతి. అమ్మా, నువ్వు భక్తితో దన్నం పెట్టుకో. నాకు పూజలు వచ్చా, నా పెళ్ళెప్పుడు ఇలాంటివి కాదు నీ మనసులో ఉండాల్సింది. ముందు భక్తి, ఆ తర్వాత భుక్తి. నువ్వు ఒక మంచి పాట పాడితే పూజ ముగించుకొని ప్రసాదం తిందాం అంటూ కొంచెం కొంటెతనంతో ఆకలవుతుందని చెప్పకనే చెప్పింది శోభ. శోభకు తన తల్లి చేసే ప్రసాదాలతో పాటు ఆమె పాడే భక్తి పాటలంటే చాలా ఇష్టం.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగ కన్నుల నిండుగ కాటుక వెలుగ, నుదుట కుంకుమార విబింబముగ కన్నుల నిండుగ కాటుక వెలుగ, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగ, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అంటూ చక్కని గొంతుతో సరస్వతి పాట పూర్తి చేసి కొబ్బరికాయ కొట్టడానికి తీసుకుంది. నేను కొడతా అంటూ శోభ కొబ్బరికాయని తీసుకుని దండం పెట్టుకుని కొట్టడానికి ప్రయత్నించింది. కాని కొబ్బరికాయ గట్టిదో మరి శోభ భక్తి మెత్తదో కాని కొబ్బరికాయ పగలడం లేదు. పక్కన ఉన్న చెట్టు మీద రెండు కోతులు శోభ కొబ్బరికాయ కొట్టగానే ప్రసాదం తీసుకువెళ్ళటానికి కొబ్బరికాయనే చూస్తూ ఉన్నాయి. మరోసారి కొబ్బరికాయ కొట్టడానికి సిద్ధమైన శోభ ఒకసారి కోతుల వైపు చూసి భయంతో టెంకాయ కొట్టడం ఆపేసింది. అమ్మో కోతులే, నేను కొట్టను అంటూ టెంకాయని కొట్టకుండా ఆపింది. పిచ్చి పిల్ల, అమ్మవారికి కొబ్బరికాయ కొడతా అని కొట్టకుంటే అపచారమే, ఏ పని సరిగ్గా చెయ్యవేంటే? కొంచెం కోపం వస్తున్నా ఆ కోపాన్ని బయటకు చూపకుండా అనేసింది సరస్వతి. అమ్మా, నువ్వు ఎన్నైనా చెప్తావు, ఆ కోతి చూడు నా వైపే చూస్తుంది. కొబ్బరికాయ కొట్టగానే వచ్చి నన్ను కరిచో రక్కో గీరో ప్రసాదం తీసుకుని వెళ్ళిపోదామని సిద్ధంగా ఉంది. తీసుకుని వెళ్తే వెళ్ళింది, కాని నన్ను కరిస్తేనే సమస్య అని భయంతో తల్లికి తన పరిస్థితి చెప్పేసింది. భగవంతుడు తనకు నచ్చిన వారికి కొన్ని పరీక్షలు పెడతాడు. వాటిని తట్టుకుని నిలబడ్డప్పుడే మన బలం తెలుస్తుంది. ఈ కోతి కూడా నీ భక్తికి పరీక్ష పెట్టడానికే వచ్చిందేమో. ఏం కాదులే, కొట్టు, నేనున్నాగా అని ధైర్యం చెప్పి కూతురికి జ్ఞానోదయం చేసింది సరస్వతి. కాని తల్లి చేసిన జ్ఞానోదయం కోతి భయం ముందు అంతగా పనిచేయలేదు. దేవుడేమైనా మా గురువుగారా అమ్మా? పరీక్షలు టెస్టులు పెట్టడానికి నువ్వే పూజలు మొదలుపెట్టావు కాబట్టి నువ్వే కొట్టు అని కొబ్బరికాయ చేతికిచ్చింది.
అదేంటే కోతి నా వైపే చూస్తుందే, అంటే నన్ను కరిచినా పర్వాలేదా? అర్థం కానట్టు అడిగింది సరస్వతి. నిన్నెలా కరుస్తుందమ్మా, నువ్వు భక్త శబరివి, అయినా పరమభక్తులకు కోతులు కరిచినా ఏమీ కాదు అంటూ నవ్వుతూ వెళ్లబోయింది శోభ. సరే ఆగు, పూజయ్యాక వెళ్దుగాని అని కొబ్బరికాయ కొట్టడం మొదలుపెట్టింది సరస్వతి. కోతివైపు శోభ, శోభ వైపు కోతి చూసుకుంటూ ఉన్నారు. శోభ ఉరిమి చూసే చూపులకి కోతికి కోపం వచ్చిందేమో, ఒక్కసారిగా వారి వైపు దూకేసింది. అమ్మో కోతి అని చేతిలో కొబ్బరికాయని పక్కన పెట్టేసి భయంగా అరిచింది సరస్వతి. ఇదంతా చూసిన శోభ తల్లికి జ్ఞానోదయం చేసే సమయం వచ్చింది అనుకొని, నే చెప్పా కదా, భయం అనేది దగ్గరికి వస్తే కాని తెలియదు. అందుకే ఏ భక్తి అయినా సరే అతి ఉండకూడదు. ఉదాహరణకు ఒక పాము వచ్చిందనుకో, దాన్ని అమ్మవారు నాగదేవత అని నోరు తెరిపించి పాలు పోయకూడదు అని చెప్తున్న సమయంలోనే సరస్వతికి కోపం వచ్చి, నాకే నీతులు చెప్తావే రాక్షసి అంటూ కూతుర్ని ప్రేమతో అరిచింది. వీరి ప్రేమను పట్టించుకోని కోతి కరిచి ప్రసాదం తీసుకువెళ్ళటానికి సిద్ధంగా ఉంది. ఓ బావా, ఈ కోతి ఇవాళ పూజ చేయనిచ్చేలా లేదు అని భర్త యాకయ్యని పిలిచింది సరస్వతి. ఎన్ని సంవత్సరాల వారి వివాహ బంధంలో భర్త యాకయ్యని ఎప్పుడూ ఏమండి అని పిలవలేదు, బావా అని పిలుస్తుంది సరస్వతి. ఓ బావా అని మరోసారి పిలిచిన పిలుపుకి యాకయ్య వచ్చి కోతిని బెదిరించి పంపాడు. ఇప్పుడు నేను కొబ్బరికాయ కొడతా అని తల్లి చేతిలో టెంకాయ తీసుకుని కొట్టింది శోభ. తల్లి కూతుళ్ళిద్దరూ నడుచుకుంటూ ఇంట్లోకి రాబోతున్న సమయంలో కుక్క శోభని చూసి ఒక్కసారిగా గట్టిగా మొరిగింది. ఆ మురుగుడికి శోభ ఉలిక్కిపడింది. అమ్మో, నా కూతురు జడుచుకుంది అని వీపు మీద రెండు చరిచింది సరస్వతి. కోపంగా కొట్టిందా ప్రేమగా కొట్టిందా అని కోపంగా చూసిన శోభకి అమ్మ అమాయకత్వానికి నవ్వొచ్చింది. తనంటే అమ్మకి చాలా ప్రేమ అని మనసులో ఆనందపడింది శోభ. కాని వీపు మీద పడ్డ వాతలకు మాత్రం లోపల మంట ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ అమ్మకి ఉన్న ప్రేమను తలుచుకుని నవ్వుకుంది. ఏమైందే అలా నవ్వుతున్నావు? సరస్వతి మాట పూర్తి కాకముందే, కొడితే కొట్టావమ్మా, కాని పక్కింటి ఆంటీ వాళ్ళు చూడు, చూసి నవ్వుతున్నారు. ఈసారి ఎవరూ లేనప్పుడు కొట్టు, సరేనా అన్న శోభ మాటలకి ఇంట్లో అందరూ నవ్వటం మొదలుపెట్టారు. సరేలే, ఎవరు చూడకుండానే కొడతాలే, కాని ప్రసాదం అందరికీ పెట్టు. ఈ ఏడాది నీకు పెళ్ళైపోవాలి, మంచి మనసున్న భర్త రావాలి అంటూ కూతురిని ప్రేమగా చూసింది సరస్వతి. పెళ్లి మాటంటే చాలు శోభకి చాలా కోపం వచ్చేస్తుంది.
అమ్మా, ప్రతిసారి పెళ్లిగోల తీయకే, నీకు పుణ్యం ఉంటుంది. ఇవాళైనా కొంచెం పుస్తకం తీసి చదువుకుందాం అనుకున్నా. ఈ పెళ్లి ప్రస్తావన తెస్తే చదువుకోవాలి అనే ఆలోచన కూడా ఉండదు. నన్ను చదువుకోనివ్వు, నాన్న యాకయ్యని చూస్తూ అమ్మకు చెప్పేసింది శోభ. అది కాదే, బయటికి వెళితే మీ అమ్మాయి పెళ్ళెప్పుడు, పప్పన్నం ఎప్పుడు పెడతారు అని అడుగుతున్నారే. వాళ్ళకి పప్పన్నం కావాలంటే కేజీ కందిపప్పు కొని వండి పెడదాం. అయినా వాళ్ల కోసం నన్ను ఇప్పుడు పెళ్లి చేసుకోమంటావా అమ్మా? తప్పే అని తల్లివైపు జాలిగా చూసింది శోభ. నేనలా అన్నానానే, వాళ్ళు అడుగుతున్నారు అని చెప్తున్నా అంతే, సరస్వతి స్వరం తగ్గించి చెప్పింది. అమ్మా, వాళ్ళు అడుగుతున్నారని నువ్వు చెప్తున్నావని నేనైతే పెళ్లి చేసుకోను. బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించిన తర్వాత పెళ్లి చేసుకుంటా. సరే, ప్రసాదం పెట్టు అని చేయి చాచింది శోభ. దేవుడా, దీని మనస్సు మార్చి తొందరగా పెళ్ళయ్యేలా చూడు స్వామి అని శోభకి ప్రసాదం పెట్టింది సరస్వతి.